నమస్తే. America president DonaldTrump Bharat విషయంలో మరొకసారి పచ్చి అబద్ధాలు మాట్లాడాడు. అతను తాజాగా మాట్లాడినటువంటి మాట ఏంటంటే, రష్యా దగ్గర నుంచి భారత్ చమురును దిగుమతి చేసుకోదు అని చెప్పి Modi గారు నాకు ప్రామిస్ చేశారంటూ తాజాగా మాట్లాడారు. ఈ విషయాన్ని బేస్ చేసుకుని, ఈ స్టేట్మెంట్ని బేస్ చేసుకుని రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి Modi గారిని క్వశ్చన్ చేస్తున్నారు. ట్రంప్ అంటే Modi భయపడుతున్నారు అని మాట్లాడుతున్నారు. అసలు రాహుల్ గాంధీ అడిగినటువంటి క్వశ్చన్స్ ఏంటి? ఆ క్వశ్చన్స్లో ఏమైనా లాజిక్ ఉందా? దానికి సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేస్తాను వీడియోలో. నాతో ఈ డిస్కషన్లో జాయిన్ అవుతున్నారు టీబీజేపీ లీడర్ అభిషేక్ జగని. అభిషేక్ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
అభిషేక్ గారు, రాహుల్ గాంధీ గారి ఆరోపణ ఏంటంటే, ఒక 5 క్వశ్చన్స్ చేశారు. ట్రంప్ అంటే Modi భయపడుతున్నారు, అందుకే ఈ మధ్యకాలంలో ఎక్కడ అతన్ని కలవడానికి వెళ్ళడం లేదు అని మాట్లాడుతున్నారు. నిజంగానే డొనాల్డ్ ట్రంప్కి Modi గారు భయపడుతున్నారా? As a spokesperson, as a BJP లీడర్గా మీరు ఏం చెప్తారు?
మొదటిగా మనము భయపడటానికి ఇక్కడ ఎటువంటి కారణాలు కూడా లేవు. రెండోది ఏంటంటే అవసరం కూడా లేదు. మనం ఎటువంటి తప్పిదాలు చేయలేదు ఒకరికి భయపడడానికి, పోనీ వారు మన పైన ఎటువంటి దాడి చేయట్లేదు మనం భయపడడానికి. కాకుంటే ఖచ్చితంగా కూడా దౌత్యనీతిలో ఏంటంటే దూరం పెట్టిన వాళ్ళందరూ శత్రువులనే కాదు, దగ్గరున్న వాళ్ళందరూ మిత్రులనే కాదు. దాంతోపాటు ఏంటంటే అనేక లావాదేవీలు, దౌత్యపరంగా లావాదేవీలు జరుగుతున్నప్పుడు దాన్ని చాలా ఏంటంటే ఇష్యూ బేస్డ్గానే చూస్తారు. ఇష్యూ టు ఇష్యూ మాత్రమే డీలింగ్స్ అనేవి ఉంటాయి. అక్కడ వారి ఇండివిజువల్ ఎమోషన్స్ కానీ ఈగోస్ కానీ జనరల్గా అయితే పరిగణలోకి ఎవరు కూడా తీసుకోరు. సో అనేక అంశాలు తెరపై ఉన్నప్పుడు అగ్రిమెంట్స్ కానివ్వండి, ఇప్పుడు మనకి వాళ్ళకి సంబంధించిన అగ్రిమెంట్ చర్చ జరుగుతున్న సమయంలో వారు మరిన్ని కఠినమైన, అంటే మనకు నచ్చని కొన్ని క్లాజులు పెట్టి మనతో అగ్రిమెంట్ చేసుకుందామని చేసిన ప్రయత్నం అయితే మనకు తెలిసిందే. అయినప్పటికీ కూడా భారతదేశం అనేక దేశాలతో, అమెరికా కాకుండా అనేక దేశాలతో దిగ్విజయంగా అగ్రిమెంట్లు చేసుకుంటూ ముందుకెళ్తుంది. అంటే మన ఒక దౌత్యపరమైన విజయం, వాణిజ్యపరమైన విజయం చేస్తున్నాము. సో అందులో ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా సాధారణంగా ఎక్కడన్నా మనం బజార్లో ఏదైనా సరుకులు కొనడానికో కూరగాయలు కొనడానికో వెళ్ళామనుకోండి, అంటే ఒక సాధారణ మనిషికి అర్థమయ్యే విధంగా చెప్పాలంటే బేర సారాలు ఆడడం కోసము నేను తీసుకోను పక్క కొట్లో కొంటా అని చెప్పడము, లేదా మీది క్వాలిటీ బాగాలేదు తగ్గించి ఇవ్వండి అని, అంటే ఏ విధంగా అయితే జనాలకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే వారు మన దగ్గర వాణిజ్యపరమైన ఒప్పందం సాధించడం కోసం, అంటే వారి కండిషన్స్ పైన చేయడం కోసము ఇలాంటి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అంతే తప్ప వారి డాక్టరీని వారు మార్వరు. వారి డాక్టరీని ఎప్పుడు మార్చారు అంటే ఇండియాకి యుఎస్కి 2016లో చాలా స్ట్రాటజిక్ అగ్రిమెంట్ జరిగింది, డిఫెన్స్ అగ్రిమెంట్ జరిగింది. ఏషియా పెసిఫిక్ని ఇండియా పెసిఫిక్గా పేరు మార్చారు. అక్కడ డాక్టరీన్ షిఫ్ట్ జరిగింది. అంటే డాక్టరీన్ షిఫ్ట్ అనేది చాలా ఈజీగా జరగదండి, అది చాలా దానికి పెద్ద ఎక్సర్సైజ్ ఉంటుంది, అదో మేజర్ స్టెప్. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న, అంటే అప్పటికప్పుడు వారు ఏదన్నా మనల్ని ఒప్పించడానికి చేసిన ప్రయత్నాలు తప్పిస్తే ఇండియాకి అమెరికాకి టారిఫ్స్కి సంబంధించి తప్పిస్తే పెద్దగా ఎటువంటి గ్యాప్ లేదు. అందులో Modi ట్రంప్ చూసినట్టయితే కనుక Modi గారు ట్రంప్ గురించి మాట్లాడినప్పుడల్లా కూడా అండ్ ట్రంప్ గారు Modi గారి గురించి మాట్లాడినప్పుడు ప్రతిసారి కూడా వారిద్దరి మధ్యలో ఉన్న మిత్రత్వము వాటి గురించి వాళ్ళు సుస్పష్టంగా, అంటే ఎటువంటి వర్డ్స్ లేకుండా గ్యాప్ లేకుండా కమ్యూనికేషన్లో చెప్తున్నారు ఇద్దరు కూడా. అది ట్వీట్స్ రూపంలో అయితేనేమి, ప్రెస్ మీట్స్లో అయితేనేమి, వారు కలిసినప్పుడైనా వ్యక్తిగతంగా అయినా ఎక్కడైనా కూడా ఒకరి గౌరవాన్ని ఒకరు తగ్గించుకునే విధంగా ఎక్కడ కూడా మాట్లాడలేదు. కానీ మిత్రులైనంత మాత్రాన
కానీ ఒకటి అంగీకరించాలి అభిషేక్ గారు, ఒకటి అంగీకరించాలి.
వాటిని రాహుల్ గాంధీ వక్రీకరించే ప్రయత్నం జరుగుతుంది. Rahul Gandhi everything is not in black and white అండి, గ్రే ఏరియా అన్నది కూడా ఉంటుంది కొన్ని చర్చల్లో. ఆ గ్రే ఏరియా ఏంటి అన్నది ఎన్నోసార్లు అవి అంటే క్లోజ్డ్ డోర్స్ లో చర్చించే అంశాలు కూడా ఎన్నో ఉంటాయి. దౌత్యపరంగా దౌత్యవేత్త అంటేనే చాలా రహస్యంగా కూట్నీతి అని ఎందుకంటారంటే చాలా రహస్యంగా జరిగే విషయాలు ఎన్నో ఉంటాయి. ఇందులో వీరి ప్రయత్నం ఏంటంటే
అంటే ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది అభిషేక్ గారు, ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ మధ్యనే మాట్లాడారు ఆయన, India is a great nation అన్నారు, Modi is my best friend అన్నారు, ఇంతకు ముందు అన్నారు, ఇప్పుడు అన్నారు. మాటలు చెప్పేది చెప్తూనే ఉన్నారు, బట్ చేసేది చేస్తున్నారు. 50% టారిఫ్ అలాగే ఉంది. అంటే పర్టికులర్గా ఇండియానే టార్గెట్ చేస్తున్నారని అనుకోవడానికి లేదు, ట్రంప్ వైఖరి అలా ఉంది. అంటే నా క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ ట్రంప్ మాట్లాడిన ప్రతి దానికి భారత్ కానీ లేకపోతే Modi గారు కానీ రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందా?
ఇందులో రెండు విషయాలు రాజుగారు, రెస్పాండ్ అవ్వాలి కానీ రియాక్ట్ అవ్వక్కర్లేదండి.
ప్రతిదాన్ని? ఓకే.
రెస్పాండ్ అవ్వడము అంటే చర్యల ద్వారా అవ్వచ్చు, అగ్రిమెంట్స్ ద్వారా అవ్వచ్చు, దాన్ని మళ్ళీ ఎటువంటి బయలాటరల్ డిస్కషన్స్ లో టేకప్ చేయడానికి వాడొచ్చు, అంతర్జాతీయ వేదికలు అంటే సమయము సందర్భముని బట్టి దాన్ని ప్రస్తావించి దాన్ని పరిష్కరించుకోవడము, దాన్ని సముదాయించుకోవడము అన్నది రెస్పాన్స్ అండి. లేదు వారు ఏదో అన్నారు, పొద్దున్న లేస్తే ట్రూత్ సోషల్ ఏదో పెట్టాడని మేము ట్విట్టర్లో ఏదో పెడతాము, మేము ఇమీడియట్గా ఖండించాలి, మేము ఇమీడియట్గా దాన్ని ఏదో చేయాలి అనడానికి అవసరం లేదు. బేసిక్గా ఏంటంటే ఇప్పుడు మనము కూడా అగ్రరాజ్యాలతోనే కదా అగ్రిమెంట్స్కి వెళ్తున్నాము, పెద్ద దేశాలతోనే కదా. ఇండియా కూడా ఇప్పుడు ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ కాబట్టి వాళ్ళు కూడా ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీతో మాకు అగ్రిమెంట్ కావాలి, మా టర్మ్స్లో కావాలి అని కోరుకుంటారు. అదే ఇండియా బలహీనమైన దేశం అయ్యి ఉంటే ఇండియా అంతర్జాతీయ ఇప్పుడు ఉన్న సంబంధాల్లో కానివ్వండి, ఇంటర్నేషనల్ ఫీల్డ్లో కానివ్వండి, ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఫీల్డ్లో కానివ్వండి, ఇండియా ప్రాముఖ్యత పెరిగింది కాబట్టి ఇండియాని ఎట్లయినా మేము మా కండిషన్స్ కుప్పించాలనడానికి వాళ్ళు సామవేద దండోపాయాలు వాడుతున్నారు. కానీ దాని అర్థం మన రిలేషన్స్ పాడయ్యాయని కాదు. బేసిక్గా ఏంటంటే ఎవరన్నా పెద్దవాళ్ళతోనే కదా ఇప్పుడు పెద్ద బిజినెస్ అవ్వాలి అనుకుంటారు బిజినెస్ చేసేవాళ్ళు. ట్రంప్ కూడా ఏం ఆలోచిస్తున్నాడంటే మాకు ఇక్కడ అగ్రికల్చర్ మార్కెట్లో ఓపెన్ కావాలి, క్యాటిల్ మార్కెట్లో అంటే డైరీ మార్కెట్లోకి ఎంట్రీ కావాలి. అది మనం ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే స్పష్టంగా మన వైఖరి అనేది Modi గారు స్పష్టంగా తెలియజేశారు. వాళ్ళు అయినా ఏంటంటే ఇంకా వాళ్ళు చివరి నిమిషం దాకా ప్రయత్నం చేయడానికి చేసే వీటిగా ఇప్పటికైతే చూడాలి. అదే ధోరణి కంటిన్యూ అయితే అప్పుడు అది డాక్ట్రిన్ స్థాయికి వెళ్తుంది. అంటే ఈ చర్యలు ఒక ప్యాటర్న్గా ఎన్నో నెలలు కానివ్వండి, ఒక సంవత్సరం పాటు దాటితే దౌత్యపరంగా వాళ్ళకి ఇలా ఉంటాయి. కంటిన్యూస్గా ఒక స్టాన్స్ ఎన్ని రోజులు తీసుకుంటారు, ఎటువంటి కోఆపరేషన్ ఉంటుంది, నెగోషియేషన్స్లో ఎంతవరకు వారు మన ఇంట్రెస్ట్ని కూడా రెస్పెక్ట్ చేస్తున్నారు, మన ప్రతిపాదనలను కూడా ఎంతవరకు చర్చించి గౌరవిస్తున్నారు అన్నది కూడా ఇవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ మనము చూడాల్సింది ఏంటంటే రాహుల్ గాంధీ చాలా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తున్నాడు. ఒక గౌరవ అపోజిషన్ ఎంపీ అయ్యి ఉండి అండ్ దేశభక్తుల పార్టీలో పుట్టానని చెప్పుకునేవాడు దేశ శ్రేయస్సుకి చేటు కలిగించే విధంగా మాట్లాడకూడదు.
Leader of opposition. ఆయన ఇంకో క్వశ్చన్ కూడా అడిగారు సార్. ఆయన ఇంకొక అంశం కూడా ఏంటంటే, ఇంత పగబట్టినట్టు అమెరికా ఇంత చేస్తున్నా, ట్రంప్ ఇంత చేస్తున్నా కూడా రీసెంట్గా అక్కడ పీస్ డీల్ ఒకటి కుదిరింది. దాన్ని కంగ్రాచులేట్ చేస్తూ Modi గారు ఎక్స్లో అదే ట్విట్టర్ ద్వారా తెలియజేశారు, అతను కంగ్రాచులేట్ చేశారు. రెండోది, ట్రంప్ని ఎక్కడ ఫేస్ చేయాల్సి వస్తుందో అని చెప్పి అక్కడ ఈజిప్ట్లో జరిగినటువంటి ఆ గాజా పీస్ సమిట్కి వెళ్లకుండా, ఈవెన్ జయశంకర్ గారు కూడా వెళ్లకుండా ముఖం చాటేశారు. అంటే ట్రంప్ అంటే భయపడుతున్నారని చెప్పి ఒక నెరేటివ్ బిల్డ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ట్రంప్ ఏమన్నా తినేస్తాడండి వీళ్ళు వెళ్తే? ఆయన ఏదో అజ్ఞానంతో చేసిన వ్యాఖ్యలుగా చూడాలి, లేదా కుట్రపూరితంగా చేసిన వ్యాఖ్యలుగా చూడాలి. ట్రంప్తో కలిస్తే ఏం బెదిరిస్తాడా? అంటే వారు దేశాధినేతలు, వారి వారి సమయానుకూలతలు, ఎన్నో రకరకాల కార్యక్రమాలు, వారి షెడ్యూల్స్ ఎన్నో ఉంటాయి. ఇంకొకటి, మనము సహకరించిన వాటికి, మనము సపోర్ట్ చేసిన అన్నిటికీ కూడా మనకు ఎంత ప్రాధాన్యత ఉంది అనేది కూడా చూడాలి కదా. ఇప్పుడు ఎవరన్నా ఇన్విటేషన్ ఇస్తే మనం శుభాకాంక్షలు తెలుపుతాము, మనకు వీలు పడితే మనము మంచి శుభ కార్యక్రమానికి మనం వెళ్ళే ప్రయత్నం చేసి వెళ్ళి శుభాకాంక్షలు తెలియజేస్తాము, లేదా ఫోన్ ద్వారానో మెసేజ్ ద్వారానో కూడా చెప్తాం. అట్లాగే ఈ సందర్భంలో మనం చూడాల్సింది ఏంటంటే మన దేశానికి అక్కడ జరగబోయే డీల్ ఎంత ప్రాముఖ్యత, అది మన జాగ్రఫిక్ బార్డర్లో లేదు మొదటిది. రెండోది ఏంటంటే మనం అక్కడ ఆ రెండు దేశాల్లో ఏ ఒక్క దేశానికి పూర్తి మద్దతుగా లేము. ముఖ్యంగా ఏంటంటే అక్కడ శాంతి ఉండాలి అని ప్రధానమంత్రి గారు అనేక సందర్భాల్లో కూడా చెప్పారు. ఇజ్రాయెల్ కానివ్వండి, పాలస్తీనా కానివ్వండి, చర్చల ద్వారా శాంతి ఒప్పందం చేసుకుని చర్చల ద్వారానే పరిష్కారం చేయాలి.
మినిస్టర్ని పంపించారు.
రష్యా యుక్రెయిన్లో అయినా కూడా, అంటే ఇండియా డాక్ట్రిన్ అనేది స్టాండర్డ్గా ఉంది. అది అర్థం చేసుకోలేని వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
అండ్ మోరోవర్ పూర్తిగా రిప్రజెంటేషన్ లేదు అనడానికి లేదు, ఒక మినిస్టర్ని పంపించారు. సో భారత్ రిప్రజెంటేషన్ ఉంది.
ఎంఓఎస్ని పంపించారు.
అంటే ఇతను ఏంటంటే రాహుల్ గాంధీ గారు గత కొన్ని రోజుల నుంచి కూడా ఒక వాదన ఏంటంటే Modi గారిని ప్రొవోక్ చేస్తున్నారు ఏమో అనిపిస్తోంది. ఎందుకంటే గతంలో కూడా
ఖచ్చితంగా కూడా మనం చూసినట్టయితే కొలంబియా, చిలీ అండ్ రీసెంట్గా విదేశీ యాత్రలో చేసిన స్టేట్మెంట్లు కానివ్వండి, అండ్ ట్రంప్ మాట్లాడాను అని ట్రంప్ చెప్పుకున్నప్పుడు ట్రంప్ మాట్లాడలేదు, పాకిస్తాన్ నుండే మనకు డైరెక్ట్గా శాంతి ఒప్పందం గురించి ప్రతిపాదన పాకిస్తాన్ సైన్యాధికారి నుండి అది వచ్చింది. ఇక్కడి సైన్యాధికారి వాళ్ళు మాట్లాడి తేల్చుకున్నారు, ప్రభుత్వం కూడా సైన్యానికి పూర్తి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది కాబట్టే ఇది జరిగింది అన్నప్పటికీ కూడా ట్రంప్ చెప్పాడా, ట్రంప్తో మాట్లాడారా, ట్రంప్తో మాట్లాడారా అంటే ట్రంప్తో మేము మాట్లాడలేదు అని చెబితే ట్రంప్ అఫెండ్ అవ్వాలి అంటే ట్రంప్ దాన్ని నొచ్చుకునే విధంగా తీసుకొని భారత్ నన్ను చిన్నబుచ్చిందనే విధంగా తీసుకునేటట్టు చేసింది అని ఆ విధంగా చిత్రీకరించడానికి చేస్తున్న ప్రయత్నం ఇది.
అంటే గతంలో కూడా మనం చూస్తే ట్రంప్ని అబద్ధాల కోరు అని ఎందుకు Modi గారు అనరు అంటే ఒక విధంగా ట్రంప్ని Modi గారి చేత తిట్టించాలి. తిట్టించడం ద్వారా ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఒక ఏమంటారు ఆ ఫ్రిక్షన్ ని మరింత పెంచడమా, లేకపోతే ఒక శత్రుత్వాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నమా, ఒక పొలిటికల్ ట్రాప్ లోకి Modi గారిని లాగేటువంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందా అనిపిస్తుంది.
ఇప్పుడు ట్రంప్ ఇవాళ నిన్న బైడెన్ ఉన్నాడండి, ఇవాళ ట్రంప్ ఉన్నాడు. సో ఒకరిని మెప్పించాలి ఒకరిని నొప్పించాలి అనేది కాకుండా వారి దేశానికి సంబంధించిన ఇంట్రెస్ట్ను వాళ్ళు ఏ విధంగా అయితే కాపాడుకోవాలనుకుంటున్నారో, స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ కానివ్వండి, పొలిటికల్ ఇంట్రెస్ట్ కానివ్వండి, బిజినెస్ పరంగా వాళ్ళకి జరగాల్సిన అగ్రిమెంట్స్ కానివ్వండి, ఏ విధంగా అయితే వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ని కాపాడుకోవాలనుకుంటున్నారో, ఎవరన్నా కూడా స్థితప్రజ్ఞత కలిగిన వాళ్ళు ఎవరన్నా కూడా ఇంపార్టెంట్ అంశాలపై ఫోకస్ చేయాలి. సో మనం వాటిని దృష్టిలో పెట్టుకొని వ్యవహరించాలి తప్ప ట్రంప్ని అబద్ధాల కోరుగా చిత్రీకరిస్తేనో ప్రకటిస్తేనో మనకు వచ్చే లాభం లేదు. దానివల్ల నష్టం ఉండొచ్చును కాక కానీ ఎటువంటి లాభం అయితే లేదు. లాభం ఉన్నప్పటికీ కూడా అది ఎంతో లాభం అయితే కానీ ఒక దేశము ఇంకో దేశాధినేతని అబద్ధాల కోరు అని ప్రకటించే దాఖలాలు జనరల్గా ఉండవు. పూర్తి శత్రు దేశం అయితే అది కూడా ఆ సంబంధాలు శత్రు దేశమైన పాకిస్తాన్తో కూడా మనకు స్టేటస్ కో మెయింటైన్ చేసే టైం వేరే ఉంటుంది, క్రిటికల్గా సంబంధాలు ఉండే టైం వేరే ఉంటుంది. సో వ్యాఖ్యలు చేయాలి అంటే దానికి కంపెలింగ్ రీజన్స్ ఉండాలి. ఇప్పుడు మనకు వాళ్ళకి పెద్ద డిఫరెన్సెస్ ఏం లేవు, టారిఫ్లో తప్పిస్తే పెద్ద డిఫరెన్సెస్ లేవు. ఆ టారిఫ్ పయనం ఎలా ఉంటుంది అనేది రానున్న రోజుల్లో చూస్తాం మనం. కానీ రాహుల్ గాంధీ చర్యలు ఏంటంటే కవ్వింపు చర్యలు, ప్రణాళికాబద్ధంగా దేశము తన సార్వభౌమాధికారాన్ని కాంప్రమైజ్ అవ్వకుండా తన పౌరుల ఇంపార్టెన్స్ని ముందుగా పెట్టుకొని, మన ప్రయారిటీస్ని మనం ముందుగా పెట్టుకొని నిర్ణయం తీసుకొని తగిన చర్యలు ఒక పైప్ లైన్ ద్వారా, ఒక పైప్ లైన్ లాగా యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు దౌత్యపరంగా. దాన్ని డిస్రప్ట్ చేయాలి, డిస్టర్బ్ చేయాలి. ఆ ప్రణాళికాబద్ధంగా జరిగే వాటిలో మనం ఏదన్నా చేసి వాటిని అంటే చెడగొట్టాలి అనే ఒక దురుద్దేశం కుట్రపూరితంగా చేస్తున్నాడు రాహుల్ గాంధీ. ప్రతిసారి కూడా ప్రలోభాలకు లోను చేయాలి, వైషమ్యాలు సృష్టించాలి భారత్ అమెరికాకి అన్న ఉద్దేశము స్పష్టంగా ఉంది తన మాటల్లో. ఇప్పుడు అక్కడ Modi గారా ట్రంప్ అని కాకుండా చూస్తే మనము భారతదేశానికి లాభం చేకూర్చే విషయంలో రాహుల్ గాంధీ కాంట్రిబ్యూషన్ ఏంటిది, భారతదేశ పౌరుల గురించి కానీ, అరే Modi గారు ఇక్కడ భారతదేశంలో రైతులకి సపోర్టుగా ఉంటూ అగ్రరాజ్యంతోనే ఆయన విభేదించడానికి కూడా, అంటే టారిఫ్ విషయంలో విభేదించడానికి కూడా మొహమాట పడకుండా స్పష్టంగా చెప్పినప్పుడు ఎన్ని కోట్ల రైతుల ఇంట్రెస్ట్లని మీరు కాపాడారు. రైతులు భారత రైతులే కదా, వాళ్ళేం బీజేపీ రైతులు కాదు కదా, రైతులు అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు.
అవును.
ఏ ప్రభుత్వం ఉందని చూడకుండా మన రైతుల కోసం చేసినప్పుడు మరి దాన్ని మెచ్చుకున్నారా, పోనీ స్వాగతించారా? Modi గారి పేరు చెప్పకండి, భారత ప్రభుత్వ యొక్క ఈ ఇనిషియేటివ్ని స్వాగతించారా? అంత మనము దృఢంగా దానిపై ఉన్నప్పుడు దాన్ని ఏమన్నా మెచ్చుకున్నారా? పోనీ న్యూట్రల్గా అన్నా చెప్పారా? రైతులు భారతదేశానికి ఇంపార్టెంట్ అని చెప్పినా చాలు, బీజేపీనే చేసింది Modi నే చేశారని చెప్పకుండా కనీసం రైతులకు కూడా మనోస్థైర్యం ఇవ్వలేకపోయారు. ఎంతసేపు ఏంటంటే
ఇంకొకటి క్లియర్గా Modi గారు ఇప్పుడు ఇవాళ రాహుల్ గాంధీ గారు చేసిన దాంట్లో సీజ్ ఫైర్కి సంబంధించి ఆపరేషన్ సింధూర్ సమయంలో సీజ్ ఫైర్కి సంబంధించి ట్రంప్ క్లెయిమ్ చేసుకుంటున్నారు పదే పదే. ఎక్కడ సమాధానం చెప్పారంటే Modi గారు చాలా క్లియర్గా చెప్పారు, ఇందులో ఏ దేశాధినేత కానీ లేకపోతే వేరే ఏ దేశం యొక్క ప్రమేయము ఈ సీజ్ ఫైర్ విషయంలో లేదు అని చెప్పి నాకు తెలిసి పార్లమెంట్లోనే మాట్లాడినట్టు Modi గారు మాట్లాడారు, జయశంకర్ గారు పదే పదే చెప్పారు. మరి సమాధానం చెప్పలేదు, ఎందుకు మౌనంగా ఉండ? ఈవెన్ సోనియా గాంధీ గారు కూడా అదే ప్రశ్న చేశారు. అంత క్లియర్గా ప్రధానమంత్రి గారు చెప్పిన తర్వాత మళ్ళీ ఆ మాట మాట్లాడడంలో there is no logic, సెన్సే లేదు అసలు.
ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ని కానివ్వండి, దొరికిన ఏ సందర్భాన్నైనా కూడా అమెరికాకి ఇండియాకి మధ్యలో వైషమ్యాలు సృష్టించడానికి అండ్ వారికి ఉన్న ఈ హిడెన్ ఎజెండా, అంటే ఒక చైనీస్ ఏజెంట్గా ఇండియాకి అమెరికాకి, ఇప్పుడు ఇండియా చైనాకి దగ్గరైనంత మాత్రాన అమెరికాకి దూరమైందని కాదు, ఇండియా నాన్ అలైన్డ్గా ఉంటూ తటస్థంగా ఉంటూ రష్యాతో అమెరికా ఇద్దరితో కూడా సత్సంబంధాలు మెయింటైన్ చేసుకొచ్చింది. సో ఒక శాంతియుత వాతావరణంలో మన అభివృద్ధి, సత్సంబంధాలు, వాణిజ్య సంబంధాలు ఇవన్నీ మెరుగుపరుచుకొని ఇక్కడే కాదు ఎక్కడన్నా కూడా మనం ఒక శాంతికామక దేశంగా రష్యాతో కూడా మనము సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాం, యుక్రెయిన్తో కూడా మెయింటైన్ చేస్తున్నాం. దానికి యుక్రెయినే చెప్పింది, రష్యాతో ఇండియా ఏదైతే చమురు ఇది చేస్తుందో మనకు దానికి సంబంధం అంటే మాకేం అభ్యంతరం లేదు, మేమే వాటి నుండి ఇంకా చమురు తీసుకుంటున్నాం, భారతదేశం నుండి డీజిల్ ప్రాసెస్ అయిన తర్వాత డీజిల్ కొంటున్నాం అని కూడా చెప్పారు. అంటే మీరు శాంతియుత వాతావరణంలో ఉన్నప్పుడు విభేదించే ఈ రెండు దేశాలతో కూడా డీల్ చేయగలుగుతున్నారు, వారి ఇంట్రెస్ట్లను కాపాడుతున్నారు, మీ స్వలాభాన్ని కూడా మీరు కాపాడుకోగలుగుతున్నారు. ఎందుకు అంటే అక్కడ చర్చలకు ఒక రూమ్ ఉంది, చర్చలకు తావు ఉన్నది అక్కడ, అంటే చర్చలకు స్పేస్ ఉంది అక్కడ. సో ఇది పూర్తిగా అంటే రాహుల్ గాంధీ ఒకటండి సుస్పష్టంగా మొత్తం మనం ఒకటే వాక్యంలో చెప్పాలంటే భారతదేశానికి ఇప్పుడు జరుగుతున్న మంచిని ఓర్వలేక వాటిని అన్ని దేశాలతో అంటే మనకు విభేదాలు వచ్చే విధంగా, వైషమ్యాలు వచ్చే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తూ పదే పదే మనం ఇంకోళ్ళని దూషించాలా అంటే దూషిస్తే కానీ ఆయనకి వారికి మరి అది శాంతినివ్వదా ఏంటి అన్నది అర్థం అవ్వట్లేదు. ఖచ్చితంగా కూడా ఒక కుట్రతో, ఒక నీచమైన ఉద్దేశంతో చేసే వ్యాఖ్యలు ఇవి రాహుల్ గాంధీ.
ప్రొవోక్ చేయడం, రెచ్చగొట్టడం, ట్రాప్లోకి లాగడం.
రెచ్చగొట్టడము, ప్రొవోక్ చేయడము, తద్వారా పోనీ బీజేపీకి నష్టం అంటే మేము ఎదుర్కొంటామండి, భారతదేశ
దేశానికి
ఇంట్రెస్ట్లకి లాభం నష్టం చేకూరే విధంగా ఉన్నప్పుడు అది దేశద్రోహంగానే చూడాలి మనం దాన్ని. ఇప్పుడు మీరు రాజకీయమైన స్టేట్మెంట్లు చేయండి, మా నాయకుల మీద చేయండి, పర్వాలేదు. ఆ చేసిన వాటికి కూడా ఆయన ఆల్రెడీ డిఫమేషన్ నోటీసులకు కూడా సారీలు చెప్పడము, వ్యాఖ్యలని వాపసు తీసుకోవడము, క్షమించమని అడగటము ఇవే చేస్తున్నాడు. ఆయన మాట మీద నిలబడే వ్యక్తి కాదు, కానీ ఇతరుల మాటని వక్రీకరించాలని చూస్తున్నాడు, దేశాల మధ్యలో గొడవలు తీసుకురావాలని చూస్తున్నాడు. ఆ ఉద్దేశం అనేది మంచిది కాదు. ఎందుకంటే ఇది ప్రపంచానికే మంచిది కానీ దేశానికి చేసిన నష్టం కాకుండా ప్రపంచానికే నష్టం చేయాలని చూస్తున్నారు ఇప్పుడు వాళ్ళు.
ఎంపీ సభ్యత్వం కూడా రద్దయింది కదా, ఒకసారి క్షమాపణ కూడా చెప్పారు కదా, వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కదా.
అవునండి, క్షమాపణ కూడా చెప్పారు. కరెక్ట్.
కాబట్టి okay, thank you Abhishek గారు. చూద్దాం మరి ప్రజలకి అర్థమవుతుందా ఇదంతా కూడా, రాహుల్ గాంధీ గారు ఏ ఉద్దేశంతో ఇలాంటి కామెంట్స్ పదే పదే చేస్తున్నారు. పొలిటికల్ విమర్శలు చేయండి, పార్టీని ఏమైనా అనండి మీరు అన్నట్టు, బట్ నేషన్ ఫస్ట్, ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఏ పార్టీకైనా బాగుంటుంది. Thank you very much Abhishek గారు, ధన్యవాదాలు.
Thank you అండి.
మరి మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, రాహుల్ గాంధీ గారు పదే పదే ఈ విధమైనటువంటి కామెంట్స్ ఎందుకు చేస్తున్నారు? ఆపరేషన్ సింధూర్ విషయంలో కానివ్వండి, పొలిటికల్ ప్రొవకేషనా, బీజేపీని రెచ్చగొట్టడమా, అమెరికాతో శత్రుత్వాన్ని పెంచడానికి Modi గారిని ఒక ట్రాప్లోకి లాగేటువంటి ప్రయత్నం ఏమైనా జరుగుతోందా? ఎందుకు ఈ రోజు అడిగినటువంటి 5 ప్రశ్నల్లో ఏమైనా వాస్తవం ఉందని మీకు అనిపిస్తోందా? మీకు అనిపిస్తే అసలు మీరు ఏమనుకుంటున్నారు రాహుల్ గాంధీ కామెంట్స్ గురించి? తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇలాంటి వీడియోస్ మా ఛానల్ నుంచి రోజుకు 2-3 వస్తే తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని మాకు తెలియజేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.